అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. This is Sudhaganti. మీరు చూస్తున్నారు RTV. ఇవాళ National Joint and Bone Day సందర్భంగా we have orthopedic surgeon Doctor Rohit గారు అండ్ ఆయనతో బోల్డన్ని విషయాలు మాట్లాడుకుందాం. Hi, hello.
Hi అండి. So I'm myself Doctor P Rohit, consultant orthopedic and trauma surgeon. I've completed my MS Orthopedics from Osmania Medical College, and currently I'm working at Apex Multi-Speciality Hospital as consultant orthopedic and trauma surgeon. So thank you for giving me this platform.
So ప్రతి ఇయర్ బోన్ అండ్ జాయింట్ డేకి సంబంధించి ఒక థీమ్ వస్తుంది కదా?
Yeah.
So year theme ఏంటి?
Actually, 2024 National Bone and Joint Day theme is healthy childhood and stronger bones. So actually దీని హిస్టరీ మనం తెలుసుకోవాలంటే, National Bone and Joint Day is celebrated by Indian Orthopedic Association since 2012 అనమాట. So this not a kind of celebration, this is to create an awareness in the society about a musculoskeletal disorders. అంటే మనం ఆ డిజార్డర్స్ని ఎలా ప్రివెంట్ చేయగలుగుతాము, what is the cure and what steps we have to take అన్నది we're going to focus more on this day.
Okay, so muscles అనేవి వెరీ ఇంపార్టెంట్. బోన్స్ని ప్రొటెక్ట్ చేసేవి మజిల్స్ అని అంటారు. And definitely calcium is very important. ఎంత మోతాదులో మనిషి ఒంట్లో కాల్షియం అనేది ఉండాలి? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ రోజులో కాల్షియం అనేది బాగా లూజ్ అవుతూ ఉన్నారు.
ఎస్.
సో కాల్షియంని బాగా పెంచుకోవాలంటే ఏం చేయాలి?
సో మజిల్ బేసికలీ కాల్షియం కంటే ముందు కూడా muscle are important to bone కాదు, మస్కులో స్కెలిటన్ సిస్టమ్ అంటాం మనం. So like muscle and bones are like wife and husband. So without ఒక్కటి వీక్ ఉన్నా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీలో కాల్షియం తక్కువైపోతే పారాథైరాయిడ్ హార్మోన్ అనేది, పీటీహెచ్ అంటారు దాన్ని, అది రిలీజ్ అవుతుంది. సో ఆ పీటీహెచ్ అన్నది బోన్స్ నుండి కాల్షియంని తీసుకొచ్చి మళ్ళీ బ్లడ్ లెవెల్స్లో కాల్షియంని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. అండ్ ఈ PTH will act on renal system, అంటే కిడ్నీస్ పైన యాక్ట్ చేసి it will make sure that calcium is not going outside the body and phosphate is excreted. So మన బాడీలో ఓన్లీ కాల్షియం, కాల్షియం, కాల్షియం అంటాం, కానీ ఇనార్గానిక్ అండ్ ఆర్గానిక్ ఉంటుంది బోన్లో కాంపోజిషన్. ఆర్గానిక్లో లైక్ ఇవన్నీ సెల్స్ ఉంటాయి, ఏది ఆస్టియోబ్లాస్ట్, ఆస్టియోక్లాస్ట్ ఇవన్నీ ఉంటాయి. ఇనార్గానిక్లో కాల్షియం, ఫాస్ఫేట్ కూడా ఇంపార్టెంట్ మన బాడీలో, magnesium, all these components, all these minerals form the bone matrix అనమాట. Not only calcium, even phosphates and magnesium is also important the formation. So ఎప్పుడైతే మన కాల్షియం డెఫిషియన్సీ స్టార్ట్ అవుతుందో మనకు మజిల్ క్రాంప్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో చాలామంది పేషెంట్స్ నా రెగ్యులర్ ప్రాక్టీస్లో లో బ్యాక్ ఎక్స్ వస్తారు యంగ్ ఏజ్లోనే. సో మజిల్స్ అంతా ఇట్లా పట్టేసుకున్నట్టు అనిపిస్తుంది, పట్టేసుకున్నట్టు అనిపిస్తుంది అని. సో ఎప్పుడైతే మన బాడీలో కాల్షియం తగ్గిపోతుందో ఆటోమేటిక్ స్పాజంలోకి వెళ్తుంది. These are known as muscle cramps.
Okay, so కాల్షియంని ఎలా పెంచుకోవచ్చు బాడీలో? What kind of foods or medications ఉంటాయి?
Yeah, సో మెడికేషన్ అన్నది లైక్ మనం దాని తర్వాత స్టేజ్. బట్ ఫస్ట్ మన డైట్లో మనం ఎంతవరకు కాల్షియం ఫుడ్ని మనం తీసుకుంటున్నాం రోజు. Most neglected thing these days because of our busy life, మనం we're missing glass milk to boiled eggs, ragi java, ఇట్లాంటి ఫుడ్ హ్యాబిట్స్ కాదు. We're habituated to junk food, like త్వర త్వరగా లైక్ అన్నం, పప్పు, like carbohydrate diet. So we're not focusing on what we're eating actually. Our busy లైఫ్స్లో నాకు ఇప్పుడు ఆఫీస్ ఉంది, నేను వెళ్ళిపోవాలి, ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోవాలని కాదు. What we're eating will make us what we're in the future. So ఇవాళ తినేదే రేపు మనకి ఎన్ని ఏ జబ్బులు వస్తాయో డిసైడ్ చేస్తుంది అనమాట. So calcium rich food like already ఇందాక చెప్పాను, milk, meat, eggs, egg yolk, దాని తర్వాత ఫిష్, లివర్ అండ్ వెజిటేరియన్స్లో అయితే పనీర్, సోయాబీన్స్, రాగి జావా, వీటిలన్నింటిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. సో ఈ కాల్షియం ఈ సోర్స్లో మనం తీసుకోవచ్చు. వైటమిన్ డి అయితే లైక్ ఈ సోర్సెస్లో కూడా ఉంటుంది, but most like high source is sunlight. అది కూడా మిట్ట మధ్యాహ్నం పోయి ఎండలో నేను నిల్చుంటా, నాకు వైటమిన్ డి వస్తుంది అంటే కాదు. సో మార్నింగ్ ఏదైతే ఆరెంజ్ రేస్ ఉంటుందో దానికి మనం ఎక్స్పోజ్ అయితే ఆ యూవీ రేస్ మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని అది with the help of renal అంటే కిడ్నీ అండ్ లివర్ ఎంజైమ్స్ ద్వారా వైటమిన్ డిగా కన్వర్ట్ అవుతుంది. మన బాడీలో ఎప్పుడైతే వైటమిన్ డి ఉండదో మనం ఎంత కాల్షియం తీసుకున్నా వేస్ట్. ఎందుకంటే vitamin D is essential for the absorption of calcium.
ఈ రోజుల్లో IT employees కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, and youngsters who are going for the colleges, ప్రతి ఒక్కళ్ళు మిస్ అయ్యేది బాడీలో వైటమిన్ డి. అరే నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను, నాకు వైటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉన్నాయని ఎవ్రీబడి ప్రాబ్లం అది. ప్రతి ఒక్కళ్ళ నోట వైటమిన్ డి తక్కువ ఉందనే వస్తుంది. సో దాన్ని పెంచుకోవడం ఎలా అంటే the first and foremost option is sunlight అన్నారు. If not sunlight, ఇప్పుడు వాడు ఏడింటికే కాలేజ్కి వెళ్ళాలంటే, వాడు ఏడింటికే వాడు ఆఫీస్లో లాగిన్ అవ్వాలంటే what are the ways?
Evening also is okay for that. Evening sunrise is also okay for that. That what I told, that orange rays, not మధ్యాహ్నం రేస్, సన్ రేస్ కాకుండా orange rays, evening rays is also okay. And మీరు ఇంకోటి చెప్పారు, వైటమిన్ డి కాల్షియం తక్కువ ఉంది. Yeah, recently have conducted a camp, a free camp of bone mineral density and Like orthopedic consultation, physiotherapy consultation, ఇవన్నీ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తే అరౌండ్ 230 members attend అయ్యారు. I have that statistics. Among 230 members, 70 to 80% మెంబర్స్లో బిఎండి చాలా తక్కువ ఉంది, bone mineral density. So 70 to 80%, అందులో చిన్న వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, ఇన్ ఆల్ కంప్లీట్ ఏజ్ గ్రూప్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో కూడా only 30% members were okay. 70% members were like -2, -3, కొంతమంది -4.
I got.
I even warned her to be careful. After one month she presented with a fracture. She was old aged. And one more thing, calcium and osteoporosis interlinking ఎలా ఉంటుందంటే, మెయిన్లీ ఫీమేల్స్లో బాగా ఎఫెక్ట్ చేస్తుంది ఇది. Post menopausal women, post hysterectomy status, వీళ్ళలో ఈజీగా ఆస్టియోపోరోసిస్ వస్తుంది. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కాల్షియం ఇంకా తగ్గిపోతుంది. So females are more prone to distal end radius fracture, hip fracture, IC fractures. ఇవన్నీ కాల్షియం తక్కువైతే ఆస్టియోపోరోసిస్లో వచ్చే ఫ్రాక్చర్స్ ఇవన్నీ. So immediately this should be surgically intervened అనమాట. సో ఆర్ ఎల్స్ మనం కాల్షియం ఫుడ్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. ఒకవేళ కాల్షియం ఫుడ్ మీరు తీసుకోలేని పరిస్థితులు ఉంటే, then you have to take tablets for sure. Calcium course continue చేయాలి. వైటమిన్ డి కోర్స్ కూడా ఉంటుంది. Like we'll get syrups like Dexel, all different different syrups ఉంటాయి. Weekly once for 8 week dosage ఉంటుంది. ఆర్ ఇంజెక్షన్ ఫార్మ్స్ కూడా ఉంటుంది వైటమిన్ డి.
మజిల్కి బోన్కి మధ్యలో we have nerves.
Yes.
So nerve weakness అనేది జాయింట్స్ని బోన్స్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుంది అండ్ దాని జాగ్రత్తలు ఎలా తీసుకోవచ్చు అంటారు?
సో బేసికలీ బోన్ మజిల్ మధ్యలో నర్వ్ ఉందని మీరు అన్నారు. ఆ నర్వ్ ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుంది అంటే, మన ఈ జనరేషన్లో బేసికలీ సెడెంటరీ లైఫ్ స్టైల్స్కి అలవాటై ఉంటాం మనం అందరం. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా, అంటే వాళ్ళు ఒక్కరనే కాదు, ఎవరైనా సెడెంటరీ లైఫ్ స్టైల్స్కి బాగా అలవాటు అయిపోయి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉన్నాం. సో మజిల్ అన్నది స్పాజంలో ఉంటుంది. మజిల్ పని ఏంటి? అది కూడా కాంట్రాక్ట్ అవ్వాలి, అది కూడా దాన్ని కూడా పని ఇవ్వాలి. లేకపోతే అది స్పాజంలో ఉంటుంది, మొత్తం ప్రెషర్ అంతా బోన్ పైన పెట్టేస్తుంది. దీనివల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం స్పైనే తీసుకుంటే డిస్క్ అన్నది డీజనరేటివ్ చేంజెస్లోకి వెళ్తుంది due to traumatic or infective or ఇది డీజనరేటివ్ చేంజెస్. దీనివల్ల మన స్పైన్ అన్నది, లంబార్ స్పైన్ అనేది తీసుకోండి, సర్వైకల్ స్పైన్ అనేది తీసుకోండి, ఇవంతా డీజనరేటివ్ చేంజెస్లోకి వెళ్తే డిస్క్ బల్జ్ స్టార్ట్ అవుతుంది. ఈ డిస్క్ బల్జ్ అయ్యి వెనకాల పోతున్న నర్వ్ని, స్పైనల్ కార్డ్ని కంప్రెస్ చేస్తుంది. సో దీనివల్ల ఉంటుంది ఎఫెక్ట్ నర్వ్స్ పైన. అండ్ సెకండ్ థింగ్, కాల్షియం తక్కువైతే మజిల్స్ అంతా స్పాజంలోకి పోతాయా? So obviously nerves will be running underneath the muscle or in between the muscle. ఆ స్పాజంలో కూడా we can what experience nerve compression అనమాట. సో నర్వ్ వీక్నెస్ అన్నది డయాబెటిక్ న్యూరోపతిలో కూడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అన్కంట్రోల్డ్ డయాబెటీస్, ఉన్న పేషెంట్స్లో డయాబెటిక్ న్యూరోపతి అనేది వస్తుంది. ఏంటంటే వాళ్ళ కాళ్ళకి సెన్సేషన్ అర్థం కాదనమాట. So they will be always like వాళ్ళ కాళ్ళల్లో అల్సర్స్ ఉండడం వీల్ అబ్జర్వ్ అనమాట. సో వాళ్ళు కింద దిగి నడుస్తుంటే తాకుతుంది కానీ వాళ్ళకి స్పర్శ కూడా తెలియదు. సో అలా మల్టిపుల్ అల్సర్స్ అయిపోయి నాన్ హీలింగ్ స్టేట్లోకి వెళ్ళి ఫైనల్లీ అవి ఇన్ఫెక్ట్ అయ్యి they may land into amputation of the foot also.
Okay, so మరి వాటిని ఎలా కాపాడుకోవచ్చు? ఆ నర్వ్ని మనం కొంచెం హెల్దీగా ఉంచుకోవాలంటే మజిల్స్తో పాటుగా బోన్స్తో పాటుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
So basically vitamin B and vitamin B అంటే B1 to B12, B6 ఇవన్నీ నర్వ్స్కి చాలా మంచి పనిచేస్తుంది అనమాట. సో నర్వ్స్ అన్నది లైక్ నరిష్ చేస్తుంది ఇవన్నీ.
సో వైటమిన్ బీస్లో ఎక్కువ మనం చూసుకుంటే వైటమిన్ బి అనేది వెరీ ఇంపార్టెంట్ ఫర్ నర్వ్స్ అంటారు.
అవును.
So vitamin B rich foods ఎలాంటివి తీసుకోవాలంటారు?
సేమ్ బేసికలీ ఇప్పుడు నేను చెప్పింది ఎగ్స్, మీట్, మిల్క్లో కూడా these are all combinations of, అంటే ప్యూర్లీ కాల్షియం దాంట్లోనే దొరుకుతుంది, ప్యూర్లీ వైటమిన్ బి దీంట్లో దొరుకుతుంది అని ఉండదు. పౌష్టిక ఆహారం ఏదున్నా you can take అనమాట. Like almond seeds, dry fruits, fruits వీటిలలో ఉంటుంది. బట్ డయాబెటిక్ పేషెంట్స్లో మాత్రం ఈ స్వీట్ని కొంచెం అవాయిడ్ చేయాలి. స్వీట్ ఫ్రూట్స్ కూడా అవాయిడ్ చేసేయాలి కంపల్సరీ మొత్తం.
ఓకే.
సో స్వీట్ ఫ్రూట్ వాళ్ళు టచ్ చేసినా కూడా their sugar levels will shoot up again.
అది టైప్ 1 డయాబెటీస్లో?
ఏ డయాబెటీస్లో అయినా.
ఏ డయాబెటీస్ అయినా.
సో మన షుగర్ అంటే ఏ టైప్ 1 ఉండేని, టైప్ 2 ఉండేని, మన బాడీలో షుగర్ అన్నది దానికి నచ్చదు మన బాడీకి. అప్పుడు Automatic like sugar levels పెరిగిపోతుంది, ఇన్సులిన్ ఉండదు.
okay. సో ఒక మేబీ టైప్ 2 డయాబెటీస్కి షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు what are the symptoms a patient face?
Basic patient will have hyperglycemic state అంటారు దాన్ని, కన్ఫ్యూజనల్ స్టేటస్. అండ్ అంటే ఈ స్టేటస్ కంటే డేంజరస్ థింగ్ ఇంకోటి చెప్పనా మీకు, వీళ్ళు తినకుండా హైపోగ్లైసిమిక్ డ్రగ్స్ వేసుకుంటారు.
My God.
అది మోర్ డేంజరస్. అంటే డయాబెటిక్ డ్రగ్ వేసుకుంటారు, ఫుడ్ తినరు, గ్లూకోజ్ పడిపోతుంది. ఇంకా ఎంత అంటే 30-40కి పడిపోతే they will go into coma. That is more dangerous దీనికంటే. ఇక్కడ హైపర్ గ్లైసీమియాలో మాత్రం చెమటలు రావడం, కన్ఫ్యూజన్, డిజినెస్ ఇట్లాంటి స్టేటస్ ఉంటుంది, ఇరిటేబిలిటీ ఇవన్నీ ఉంటుంది. బట్ ఒకవేళ మనము షుగర్ పేషెంట్స్ కానీ ఫుడ్ తినకుండా, లైక్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఫుడ్ తినకపోతే that is the most dangerous thing.
Correct.
Immediately hospitalize చేసి 25 డైరెక్ట్ మనం గ్లూకోజ్ ఎక్కేయాలి ఫాస్ట్గా. 25 డెక్స్ట్రోస్ అనేది పెట్టకపోతే we may lose him immediately, will be into diabetic coma.
So జనరల్గా 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ చెప్పులు అరిగిపోవడం and ఆ గుజ్జు ఏదైతే ఉంటుందో ఆ you know ఆ ఫ్లెక్సిబిలిటీ పోవడం అనేది చాలా వరకు చూస్తున్నాం.
Yeah, అవును.
ఎందుకు అది జరుగుతుంది?
దాన్ని this is not a disease basically. అంటే డిసీజ్ అని కూడా చెప్పుకోవచ్చు, ఒక 10% డిసీజ్ మాత్రమే, but 90% it's a wear and tear. So మన ప్రీవియస్ జనరేషన్ ఎరాస్లో కూడా అరిగిపోయేవి. వాళ్ళ తిన్న అంటే ఇంత ఫాస్ట్గా అరిగేది కాదు. వాళ్ళు తినే ఫుడ్ వేరు, వాళ్ళ లైఫ్ స్టైల్స్ వేరు, వాళ్ళ డైట్ వేరు, వాళ్ళ హ్యాబిట్స్ వేరు, సో వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ వేరు. బట్ ఈ జనరేషన్లో చాలా ఫాస్ట్గా నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. అంటే ఎక్స్రే చూసి 60 ఇయర్స్ ఉంటుంది అనుకుంటే సడన్గా చూస్తే 49-50 ఇయర్సే ఉంటుంది. లోపల చూస్తే లైక్ కంప్లీట్లీ ఆ కార్టిలేజ్ అన్నది పోతుంది అనమాట. Like in between femur and tibia ఏదైతే కార్టిలేజ్ ఉంటుందో that will start degeneration. అంటే mainly due to like traumatic కూడా ఉంటుంది. అంటే యాక్సిడెంట్స్ ఎక్కువైన కాళ్ళకు కూడా తొందరగా గుజ్జు అరిగిపోతుంది. ఆ గుజ్జు అరగడం వల్ల ఏమవుతుందంటే అందులో 4 స్టేజెస్ ఉంటాయి. ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు దాన్ని టర్మినాలజీలో. 1, 2, 3, 4. 1 and 2లో PRP injections ఇప్పుడు మీరు చాలా ఫేమస్, ఇప్పుడు trending PRP injections, visco injections. అవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇంజెక్షన్ ఇచ్చిందాటే తగ్గిపోతుంది అంటే don't believe that. ఆ ఇంజెక్షన్ ఇస్తే that will only prolong your surgery. అంటే సర్జరీ అయ్యే డేట్ని మనం ప్రొలాంగ్ చేస్తున్నాం తప్ప పర్మనెంట్ క్యూర్ అయితే ఇంజెక్షన్ కాదు. సో మీకు pain relief for 6 months to 9 months or maximum 1.5 to 2 years. మళ్ళీ వన్స్ డీజనరేషన్ ఎవరు ఆపలేము. Because 50 years పనిచేసింది ఆ మోకాలు, 50 ఇయర్స్ మీ బరువుని మోసింది. అండ్ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా తొందరగా అరిగిపోతాయి అన్నమాట. So finally at the end we have to go for knee replacement because patient cannot tolerate the pain. And finally I even show the gait if you want. మనం మోకాలు నొప్పి ఉన్నా కూడా నడుస్తుంటారు వాళ్ళు, భరించి భరించి పెయిన్ కిల్లర్స్ వేసుకొని వేసుకొని భరించి భరించి ఫైనల్లీ ఎలా అయిపోతారంటే వాళ్ళ గేట్ అనేది, దీన్ని వారస్ గేట్ అంటారు. రెండు కాళ్ళు మన ఊర్లలో ఇట్లా ఇట్లా నడుస్తుంటారు అనమాట వాళ్ళు. సో ఇలా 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 ఈ రెండు కాళ్ళు బయటకు వచ్చేసి, this is deformity. ఈ స్టేజ్లో సర్జరీ చేయడం we have to plan perfectly. అప్పుడే వాళ్ళ కాలు మరీ నార్మల్ వస్తుంది. And on the day 2 after surgery we'll make them walk in a perfect gait. That is replacement currently, which is trending right now.
Okay. So రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఆ కార్టిలేజ్ ఏదైతే ఉందో చాలామందికి సర్జరీస్ అది చేయించుకుంటున్నారు. ఇప్పుడు దాన్ని ఆ కార్టిలేజ్ని స్ట్రాంగ్ చేసుకోవాలంటే, ఆ లోపల ఎలాస్టిసిటీని పెంచుకోవాలంటే, ఆ గుజ్జును పెంచుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Yeah, సో యాక్చువల్లీ కార్టిలేజ్ మా ఎడ్యుకేషన్ అంటే మేము ప్రిపరేషన్ అప్పుడు చెప్తారు, cartilage to type 2 collagen is important for cartilage. So collagen rich ఫుడ్ని మనం తీసుకోవాలి. అండ్ కొలేజన్ టైప్ 2 ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి, అవి వాడితే ఓకే, ఉంటుంది, బట్ not that evident. అంటే నేను చూసినప్పుడు, నేను నా అబ్జర్వేషన్ బట్ అయితే I can't guarantee that those tablets ఆ స్టేజ్కి వచ్చేసరికి అవి పనిచేయవు బేసికల్లీ. సో పిఆర్పి అంటే ఏంటంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. మన బాడీలో ఉన్న ప్లేట్లెట్స్ తీసుకొని మోకాల్లో ఇంజెక్ట్ చేస్తారు. మన platelets have a regenerating capacity అనమాట. సో ఆ కార్టిలేజ్ని మళ్ళీ రీజనరేట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో పిఆర్పి సింగిల్ సిట్టింగ్లో కూడా కాదు, నీ జాయింట్లో 3-4 సిట్టింగ్స్ పడుతుంది.
ఓకే.
సో అలా మన కార్టిలేజ్ని మనం పెంచుకోవచ్చు. But finally at the end of the day మళ్ళీ it should wear. Like మన కార్ టైర్లు అరిగిపోతే పంక్చర్లు వేసుకుంటామో ఏం చేస్తామో, finally at the end of the day టైర్లు మార్చుకుంటాం.
So after all this, first of all మనం ఏదైనా ప్రాబ్లం ఉంది ఒంట్లో అని తెలియాలంటే before going to doctor definitely మీరు వెళ్ళి ఎక్స్రే తీయించుకోండి, మీరు వెళ్ళి సిటీ స్కాన్ చేయించుకోండి, మీరు వెళ్ళి ఎంఆర్ఐ చేయించుకోండి. So what is the difference between X-ray, CT and MRI?
Very good question, చాలా బేసిక్ క్వశ్చన్ ఇది. అంటే ఎట్లా అంటే కొంతమంది పేషెంట్స్, సార్ నాకు షోల్డర్ జాయింట్ ఉంది, షోల్డర్ జాయింట్లో పెయిన్ ఉంది, ఇప్పుడు ఎక్స్రే తీయండి అంటారు. బట్ హిస్టరీ ఆఫ్ ట్రామా ఉండదు, దెబ్బేం నాకు ఉండదు. ఎక్స్రేలో మనకు కనిపించేది ఓన్లీ బోన్స్, ఓన్లీ ఎముకలు మాత్రమే. CT scan is like extended x-ray. అంటే ఆ ఎముకలు 3 డైమెన్షనల్లో మనకు కనిపిస్తుంది. Different planes, sagittal, coronal, different ప్లేన్స్లో మనం సిటీలో మనం చూడగలుగుతాం బోన్స్ని. ఓన్లీ ఎంఆర్ఐలో we can assess nerve, muscle, whatever we want. So CT స్కాన్లో మనకు నరాలు కనిపించవు, మళ్ళీ ఓన్లీ ఎంఆర్ఐలోనే we can assess all this. కాబట్టి ఎవరైనా సిటీ స్పైన్ ఓన్లీ ఇంజూరీ ఉన్నప్పుడు ఆర్ ఫ్రాక్చర్ ఉన్నప్పుడే అడ్వైజ్ చేస్తారు. ఇట్లా లో బ్యాక్ ఏకుంటే compulsory MRI spine, MRI cervical spine, MRI lumbar spine అని తీస్తారు. సో సిటీ ఎంఆర్ఐ డిఫరెన్స్ ఏంటంటే సాఫ్ట్ టిష్యూస్ స్టడీ చేయడానికి ఎంఆర్ఐ అవసరం పడుతుంది. అదే సాఫ్ట్ టిష్యూస్ అంటే మజిల్స్, నర్వ్స్, టెండాన్స్, ఇవన్నీ ఎంఆర్ఐ గుర్తుపడుతుంది. అదే CT only bone fracture pattern మేము ప్లాన్ చేసుకోవడానికి, అంటే సర్జరీ ఎలా ఉండాలి అనేది ప్లాన్ చేసుకోవడానికి we use CT scans. So basically mainly bone joint, I mean fracture అనేది జాయింట్లో ఎక్స్టెండ్ అయితే ఎన్ని పీసెస్ అయ్యాయి అవి ఎక్స్రేలో మనకు ఓన్లీ 2 వ్యూస్లో కనిపిస్తుంది. బట్ సిటీలో డిఫరెంట్ వ్యూస్లో కనిపిస్తుంది. నా ఫిక్సేషన్ నేను ప్లాన్ చేసుకొని then I can proceed అనమాట. దానికి సిటీ స్కాన్ will use.
So ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు, as we were discussing, everybody చాలాసేపు కూర్చుని పని చేసేదే ఉంటుంది.
అవును
లేచి నడిచి, ఈవెన్ జిమ్లో జాయిన్ అవుతాం కానీ ఒక నెల రోజులు మనం వెళ్తాం, తర్వాత మళ్ళీ మనకి టైం దొరక్కపోవడం ఆఫీసుల వల్ల వీల్ ట్రై టు స్కిప్.
అవును
అక్కడ మెంబర్షిప్ పోతుంది, ఇక్కడేమొచ్చి బాడీలో స్టిఫ్నెస్ కూడా తగ్గిపోతుంది.
అవును అవును అవును
సో అలాంటి సిచ్యువేషన్స్లో చాలామంది డాక్టర్స్ ఏంటంటే ఫస్ట్ ఫిజియోథెరపీ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఫిజియోథెరపీ తర్వాత then later you go for exercise అంటారు, ఆర్ అట్లీస్ట్ వాక్ అయినా చేయమంటారు.
అవును అవును.
సో లంబార్ స్పైన్కి, ఎంటైర్ స్పైన్కి, let's say entire స్పైన్కి how This walking is essential and exercise చేయకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
బేసికలీ మనం కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేసి మన వెయిట్ని మనం రెడ్యూస్ చేసుకుంటే we won't land into these problems. మనం ఫిజియోథెరపీ జోలికి వెళ్ళము, ఆర్థోపెడిషన్ని కూడా విజిట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఎప్పుడైతే మనం మన బిజీ లైఫ్ స్టైల్లో, సెడెంటరీ లైఫ్ స్టైల్లో మన మజిల్స్ని యూజ్ చేయకుండా సెడెంటరీగా కూర్చొని మన మజిల్స్ అంతా స్పాజం పెట్టుకొని అండ్ ఆ స్పాజం వల్ల మొత్తం వెయిట్ ఆర్ ప్రెషర్ అంతా బోన్స్ తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మనం మళ్ళీ ఆ మజిల్ స్పాజంలోకి వెళ్తే మజిల్ రిలాక్సెంట్ పెట్టడము, ఫిజియోథెరపీ స్టార్ట్ చేయడము, మెల్లమెల్లగా మళ్ళీ ఎక్సర్సైజ్ are జిమ్కి వెళ్ళమనడం ఉంటుందన్నమాట. This the due course of treatment. And one more thing, మనం చేసే పెద్ద mistake I want to demonstrate on RTV. Like ఎట్లా అంటే, like on this platform I want to demonstrate, మనము వెయిట్ లిఫ్ట్ చేస్తాం, చాలా రాంగ్ వేలో లిఫ్ట్ చేస్తాం. అది ప్రాబ్లం ఉన్నా అలా లిఫ్ట్ చేయొద్దు, ప్రాబ్లం లేకపోయినా అలా లిఫ్ట్ చేయొద్దు. ఎట్లా I will show you right now. For example, so if this is the chair.
Okay.
So for example మన ఇంట్లో ఇదే సిలిండర్ అనుకుందాం మనం. సో మనం అందరం ఏం చేస్తాం, వంగి ఇలా లేపుతాం. This is wrong posture. మనం ఇలా వంగినప్పుడు ఈ వెయిట్ అంతా మన స్పైన్ తీసుకుంటుంది, అక్కడ నుండి మనకు ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. So the correct way of lifting any object, any heavy object is sit down, let your knees take the weight and lift it up.
Okay.
So never bend on your back. So spine పైన బెండ్ చేస్తే మాత్రం ఈజీగా డీజనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఇలా ఈ పోస్చర్లో మనం ఏ పని చేసినా
ఖతం.
ఫాస్ట్గా మన డిస్క్ బల్జ్, ఈ ప్రొలాప్డ్ ఇంటర్వర్టిబ్రల్ డిస్క్స్ అన్నది, సయాటికా ప్రాబ్లమ్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అది సో జిమ్కి పోయి కూడా మన హెవీ వెయిట్స్ ఇట్లా వాళ్ళు కాబట్టి బెల్ట్ వేస్తారు మనకి. So under controlled thing we have to do. ఎక్కువ weights we shouldn't lift on our back.
Okay.
అది.
Okay. So last but not the least, entire bone and joint day సందర్భంగా మన బోన్స్ని, మన జాయింట్ మూమెంట్స్ని అట్లీస్ట్ ఒక త్రూ అవుట్ ఒక 30 years ఎలా కాపాడుకోవచ్చు? I know because of pollution, because the food what we're eating is not organic. Organic అన్న పేరుతో మనం నాన్ ఆర్గానిక్ ఫుడే తీసుకుంటున్నాం.
ఎస్, తీసుకో.
And the life style and proper exercises అనేది మన బాడీకి ఉండట్లేదు because of the work what we're doing these days.
Yes yes yes
So we cannot take off from that.
yes yes.
ఇలాంటి సిట్యువేషన్లో అట్లీస్ట్ ఒక 50% మనం ఎలా కాపాడుకోవచ్చు?
మనము ఈ బిజీ లైఫ్ స్టైల్లో పడి ఫిక్స్ అయిపోయినాం దట్కి మన వల్ల కాదు, we cannot give time, we cannot give time, we're busy, we're busy అంటున్నాం. కానీ can't you spend an hour for yourself? ఇంత సంపాదిస్తుంది దేనికి? లైక్ ఒక అవర్ మనం స్పెండ్ చేస్తే ఆ రోజంతా యాక్టివ్గా ఉంటాం కదా, మన లైఫ్ లైక్ ఇంప్రూవ్ అవుతుంది కదా, మీ mood, stability, everything will improve. Just one hour can't you spend on you? That's my question. Can't you spend on your mind, your body and your peacefulness? So మనం సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటైనాము అన్న ఫిక్స్ మన మైండ్ నుండి తీసేయాలి. మన వల్ల కాదు అన్న మన మైండ్ నుండి తీసేయాలి. ఒక గంట మనకు మనం ఇచ్చుకోలేనంత బిజీ అయితే మనం లేము. సో I personally నేను ఏం ఫీల్ అవుతా అంటే, మనకి మనం వన్ అవర్ కూడా ఇచ్చుకోని లైఫ్ అసలు ఏంటి? ఎవరి కోసం? For whom? నీకు నువ్వు ఒక వన్ అవర్ ఇచ్చుకోలేము. Like for you, you can't spend one hour. That's very bad actually. So diet, what we eat is important. సరే, జంక్స్ అంటే చీట్ డేస్ ఉంటాయి కొన్ని. జిమ్లో కూడా మనం పోతాం, 5 డేస్ స్ట్రిక్ట్గా ఉండాలి, 2 days cheat days. So cheat days, జంక్ని మనము టేస్ట్ చేయొద్దని నేను చెప్పను. Nobody can stop. As a doctor నేను చెప్పినా సరే సార్ అంటారు, బట్ మళ్ళీ తినాల్సింది తింటారు. Like mainly smoking, alcohol consumption, వీటి వల్ల తొందరగా కూడా బోన్స్ చాలా వీక్ అయిపోతుంది. సో ఈ bad habits or bad food స్టైల్ని కొంచెం తక్కువ చేసుకొని హెల్దీ ఆర్గానిక్ ఫుడ్ని తీసుకుంటూ మన లైఫ్ స్టైల్ని మనం ఎలా అంటే కంపల్సరీ ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ని స్టాప్ చేసి మన ఎక్సర్సైజెస్ కరెక్ట్ టైం చేసుకొని ఉంటే, at least one hour if we spend our precious time in gym, మన జాయింట్ మొబిలిటీ కానీ మూమెంట్స్ కానీ బాగుంటుంది. అండ్ ఫాస్ట్గా ఈ ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్కి అయితే you won't get orthopedic problems this soon.
Okay.
And one more thing, ఇప్పుడు ఈ జనరేషన్లో నీ రీప్లేస్మెంట్ గురించి మీరు అడిగారు కదా, now robotic నీ రీప్లేస్మెంట్స్ అని వస్తున్నాయి. ఏఐ అసోసియేటెడ్ రోబోటిక్ నీ, ఏఐతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోట్స్ అన్నది మనకు వస్తున్నాయి. యాక్చువల్లీ ఇది ఇప్పట్లో వచ్చింది కాదు, అది 1980స్లోనే రోబోడాక్ అనేది వచ్చిందనమాట. That was in like foreign. అది 1992లో ఆర్థోపెడిక్స్లో వాడడం స్టార్ట్ చేసింది రోబోడాక్ని. ఇప్పుడు ఇంకా పెరిగింది, అప్డేట్ అయింది. ఎంత ఎలా అంటే ఇప్పుడు నీ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు మనము ఆ గుజ్జంతా పోయి బోన్ బోన్ రుద్దుకోవడం వల్ల ఆ బోన్ ఏదైతే డిస్టల్ ఎండ్ ఆఫ్ ఫీమర్ ఉంటుందో మొత్తం డెస్ట్రాయ్ అయిపోతుంది. ప్రాక్సిమల్ ఎండ్ ఆఫ్ టిబియా ఉంటుందో డెస్ట్రాయ్ అయిపోతుంది. సో మనం డెస్ట్రాయిడ్ బోన్స్ని కట్ చేసేసి కట్స్ తీసుకుంటాం, టిబియల్ కట్స్, ఫీమర్ కట్స్.
తీసుకొని ఇంప్లాంట్ మనం కొత్త ఇంప్లాంట్ని ఇస్తాం, క్రోమియం కోబాల్ట్ are implant వేస్తే అప్పుడు పెయిన్ ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ కట్స్ తీసుకునేటప్పుడు మనం ప్రయర్గా ప్లాన్ చేసుకోవాలి. ఎక్స్రేస్ చూసి అతని అనాటమికల్ యాక్సిస్ ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది. ఇంప్లాంట్ వేసాక పేషెంట్ వంకర నడుస్తే ఒప్పుకోరు కదా. సో కరెక్ట్గా proper planning is important while we're doing total knee replacement. So ఈ రోబోట్స్ ఏం చేస్తాయంటే ఇప్పుడు పేషెంట్ సిటీ ఫిలిమ్స్ని దాన్ని ఫీడ్ చేస్తే ఆల్రెడీ అది ప్లాన్ చేసి పెట్టేస్తుంది అనమాట. ఈ రోబోలో కూడా టూ టైప్స్ ఉంటాయి, autonomic robots and haptic robots. Autonomous robots మనం జస్ట్ ఓపెన్ చేసి దాన్ని ఆ ఫీల్డ్లో పెట్టేసి దాని సర్జరీ అది చేసుకొని క్లోజ్ చేసేసుకుంటుంది దాని సాఫ్ట్వేర్ ఫీడింగ్ బట్టి. హ్యాప్టిక్ రోబోస్ అంటే surgeon should control the robo. So for example ఇప్పుడు హ్యాప్టిక్ రోబో నేను యూజ్ చేస్తున్నాను అనుకోండి, ఇప్పుడు మొత్తం ఎలా నేను మొత్తం పేషెంట్ ఎవ్రీథింగ్ ఆ పేషెంట్ స్పెసిఫిక్ అనాటమీ ఆ సిస్టమ్కి నేను ఫీడ్ చేశాను. ప్రాక్సిమల్ కట్ ఒకవేళ ఎక్కువైతే మనం ఎక్కువ చేయడానికి పోయినా మిషన్ ఆటోమేటిక్ ఆగిపోతుంది. సో అది కట్ చేయనియదు, ఎందుకంటే ఆల్రెడీ దాన్ని మనం ఫీడ్ చేసినాం దట్ ఇన్ని cuts is essential for this అని. సో ఎంత కట్స్ అయితే ఎంత precise surgery will be so much precise by AI and robo అనమాట. అండ్ ఇంత అడ్వాన్స్ జనరేషన్లో కూడా nowadays I see people going to massages, quacks and ఇవన్నీ ఏది పసర్ కట్లు అంటారు కదా, వీటికన్నీ వెళ్తారు కదా. నాకు బాధ అనిపిస్తుంది వాళ్ళని చూసి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఉన్నాయి ఫ్రీగా సర్జరీ చేయించుకోవడానికి. Or else get your health insurance done. ఒక 30,000 10,000 పెట్టి మన హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటే, అండ్ చాలామంది చెప్పారు, నా డైలాగ్ కాదు కానీ ఒక కార్ షోరూమ్ నుండి బయటకు రావాలంటే ఇన్సూరెన్స్ లేకుండా బయటకు రాదు. మనం ఫ్రీగా తిరుగుతుంటాం ఇట్లా హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా. అది ఒక్కసారి మనకు ఎఫెక్ట్ అయినప్పుడే మనకు తెలుస్తుంది. సరే, హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోయినా government will never say no for you to get treated in government hospital. Aarogyasri hospitals ఉన్నాయి, ట్రస్ట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చి get evaluated and get treated. But ఎప్పుడైతే ఈ పసరకట్లు అన్నీ చేస్తే మొత్తం చేయనది ఆర్ కాల్ అనేది తేడా అతుకుతుంది. తేడా అతికిన తర్వాత ఫైనల్గా ట్రీట్మెంట్ ఏం మంచి కాదు, మళ్ళీ డాక్టర్ మా దగ్గరికి వస్తారు. సింపుల్గా అయ్యే సర్జరీని కాంప్లికేటెడ్ వేలో చేయాల్సి వస్తుంది. అంటే ఆల్రెడీ బొక్క లోపల ఒక బ్యాడ్ బోన్ ఫామ్ అయిపోయి ఉంటుంది టూ బోన్స్ మధ్యలో, అదంతా క్లీన్ చేసి, అది క్లీన్ చేసేటప్పుడు బ్లడ్ లాస్ చాలా ఎక్కువ ఉంటుంది. 2 ప్యాకెట్లు బ్లడ్ ప్రిజర్వ్ చేసుకొని లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. So non union, mal union ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. And I even have videos where patient realized by themself that these are all waste procedures, we should get operated if something bad happens. So ఈ జనరేషన్లో మనం అందరం మన పాకెట్స్లో ఐఫోన్స్, అన్నీ ఏఐ టెక్నాలజీలో never never ever go for any massages with quacks. That is my suggestion for the society on this day.
Okay, definitely.
Okay,
So thank you so much, Rohit. So మీరు ఇంకా ఈ బోన్ అండ్ జాయింట్ డే సందర్భంగా ఇంకేదైనా చెప్పాలనుకుంటున్నారా to all the RTV viewers out there?
yeah. So first of all Happy Bone and Joints Day to everyone. And నా ఒక్కటే ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి మంచిగా. We have to spend at least 1 hour of time for us అనమాట. And second thing, if you get fractured, never ever go to quacks. That's my request, because finally డాక్టర్స్కి ఏం కాదు, complication will be faced by you and those complicated cases will be operated by us. And third thing, I have an example where when I was doing my post graduate in Osmania, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఒక పర్సన్ ఉండే అనమాట. అతనికి ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయితే జస్ట్ అతను మంచి, he has all money, cash పేషెంటే. My brother was like, my Chinu, మా ఫ్రెండ్కి ఇలా ఎఫెక్ట్ అయింది, ఫ్రాక్చర్ అయింది, సర్జరీ చేస్తావా అంటే, యా నేను ఓన్లీ ఒక రాడ్, ఆ రాడ్ 200-300 కూడా ఉండదు, వచ్చేయమను నేను చూసుకుంటానని చెప్పాను. But again he went to all this quack persons. వాళ్ళు ఏమో కట్టుకట్టిన ఏమో చేశారు. The drastic thing is that his foot went into sepsis and is no more right now. He died. He's young guy, very young guy. మా తమ్ముడు ఫ్రెండ్ అంటే ఇంచుమించు 26-27 ఇయర్స్ ఉంటారు. సో వాళ్ళ పేరెంట్స్ బాధ ఎంత ఉంటుంది, ఒక ఎదిగే కొడుకు. సో ఇలాంటి నెగ్లిజెంట్ థింగ్స్ మనం చేయొద్దు. సో ఇంతమంది ఉన్నాం మనం ఈ జనరేషన్లో, ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, కొన్ని ఫ్రీ ఉంటాయి, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి. At least take few like good doctor suggestion while doing anything, because life is important finally.
Definitely, yeah. Thank you so much for being today ఇక్కడ అండ్ మీ విలువైన టైంని మా కోసం కేటాయించినందుకు on the special day. Thank you so much for coming, and that's all for today. This is Sudha Ganti signing off. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.